Hello, welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, మార్నింగ్ 3 నుంచి 4 మధ్యలో మన శరీరం చాలా వీక్గా ఉంటుంది. ఇంకా ఎక్కువ మంది నిద్రలో చనిపోయే సమయం కూడా ఇదే. ఫ్యాక్ట్ నెంబర్ 2, సైకాలజీ ప్రకారం మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో వారే మనల్ని మోసం చేస్తూ ఉంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 3, యూనిక్ పద్ధతిలో రాసిన అక్షరాలని చదవడానికి మన మెదడు ఎక్కువ ఆసక్తి చూపిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, స్ట్రాబెర్రీ న్యాచురల్గా మన పళ్ళను తెల్లగా చేస్తుందట. ఫ్యాక్ట్ నెంబర్ 5, మీరు చూస్తున్న ఈ ఆకు మొత్తం ఎండిపోయిన తర్వాత దీని మీద వర్షపు చినుకులు పడటం వలన ఈ ఆకు మీద ఇలాంటి మష్రూమ్స్ పెరిగాయి. ఫ్యాక్ట్ నెంబర్ 6, మన చేతికి సగం బలం చిటికన వేలుతోనే వస్తుంది. ఆ చిటికన వేలు లేకుంటే మన చేతికి ఉండే పవర్ 50% తగ్గిపోతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 7, చూయింగ్ గమ్ తినడం వలన మైండ్ యాక్టివ్ అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 8, ఇది మీకు తెలుసా? భూమి మీద కూర్చొని తినడం వలన మన శరీరానికి ఎంతో మంచిది. అలాగే మన బ్రెయిన్కి కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 9, మనం ఏ ప్రోడక్ట్ మీద చూసినా made in China, made in China అని ఉంటుంది. కానీ ఆ మేడ్ ఇన్ చైనా అనే స్టిక్కర్ని మాత్రం సౌత్ కొరియాలో తయారు చేస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ 10, ఫ్రాన్స్ కంట్రీలో స్నేక్, హార్స్, ఫ్రాగ్ మాంసాన్ని చాలా ఇష్టంగా తింటారు.